పూజ్యులు అన్నలు పవన్ కళ్యాణ్ గారిని మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాం. Thank you.
Repalle చాలా ఊర్లు వెళ్ళాను, కానీ గుంటూరు జిల్లా, ఉమ్మడి గుంటూరు జిల్లా బాపట్లో పుట్టాను నేను. పొన్నూరు మన రేపల్లె గత ఎన్నికలకు కూడా రాలేకపోయాను నేను. ఈసారి అదృష్టం నాకు లభించింది. మేబీ రేపల్లెకి రాలేదని అనుకుంటా, నాకు అవకాశం ఇవ్వలేకపోయింది పోయినసారి. ఇక్కడ రేపల్లెలో ఎంత అద్భుతమైన ప్రేమ, స్వాగతం, గుండెల్లో పెట్టుకొని ఆదరించే అన్నదమ్ములు, దీవించే ఆడపడుచులు, రెండు చేతులతోటి నువ్వు బాగుండాలని ఆశీర్వదించే పెద్దలు, ఇంతమంది ప్రేమని నోచుకున్నందుకు మనస్ఫూర్తిగా మీ అందరికీ పేరు పేరున ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను గత దశాబ్ద కాలంగా